sullurpeta మండలం ఇలుపూరు పంచాయతీలోని వెంగళాపురం గ్రామంలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పిల్లలకు అవసరమైన బెంచీలు, ఆట వస్తువులు, భోజనం ప్లేట్లు, గ్లాసులు అందించారు. కోగిలి జయరామరెడ్డి చారిటబుల్ సొసైటీ వారు చిన్న బడులకు చేయూత అనే వారి నినాదంలో భాగంగా ఈ వస్తువులను పాఠశాల చిన్నారులకు అందించడం జరిగింది. స్కూల్ హెడ్ మాస్టర్ విడవలూరు జ్యోతి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Kogili Jayaramareddy charitable society chairman Kogili Suresh Reddy ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా విద్యార్థులకు బెంచీలు, ఆట వస్తువులు, నోట్బుక్స్, ప్లేట్లు, గ్లాసులు అందించడం జరిగింది. ఆయనతో పాటు ఎంఈఓలు శ్రీనివాసులు రెడ్డి, సీనయ్య కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ యాక్ట్ ఛానల్ రిపోర్టర్ సునీల్ ఈ స్కూలు పరిస్థితి గురించి చెప్పి మా దృష్టికి తీసుకురావడంతో ఈ సహాయాన్ని సొసైటీ ద్వారా అందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు కృష్ణారెడ్డి, శ్రీనివాసులు, రాజేష్, ఉదయ్ కుమార్ రెడ్డి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క ఈ పాఠశాలని ఎంపిక చేసుకోవడం అనేటువంటిది ఈ సేవా సంస్థ వాళ్ళు చాలా గొప్ప విషయము. అయితే ఇప్పుడు ఈరోజే కాదు, ఈ కోగిలి జయరామరెడ్డి సేవా సంస్థ వారు ప్రీవియస్ కూడా విద్యా వైజ్ఞానానికి ప్రముఖమైనటువంటి పాత్రను ఇస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విద్యా వైజ్ఞానం అనేటువంటిది మనకి చాలా ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి రీసెంట్గా కోటపల్లిలో జరిగినటువంటి వైద్య కార్యక్రమాన్ని కూడా తిరుపతి నుంచి డాక్టర్స్ని తీసుకురావడం, రీసెంట్గా మా యొక్క ఎంఆర్సీలో కూడా కంప్యూటర్స్ లేకపోతే వాళ్ళు అడగడమే ఆ కంప్యూటర్ కూడా మనకి ఇవ్వడం అనేటువంటిది కూడా మన యొక్క మండల తరఫున వాళ్ళు చేసేటువంటి సేవలకు మా యొక్క విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం.
అన్ని దానాల కంటే కూడా విద్యాదానం అనేది చాలా గొప్పది. ఎందుకంటే చీకటి అనేటువంటి అంధకారమైనటువంటి నిరక్షరాస్యతని పారదోలేటువంటి చదువునేటువంటి వెలుగునివ్వడానికి చదువే ముఖ్యం కాబట్టి ఆ చదువుకు దోహదపడేటువంటి పుస్తకాలు కానీ పిల్లలు ఆరోగ్యరీత్యా బాగా ఆడుకోవడానికి వ్యాయామం సంబంధించినటువంటి ఆట వస్తువులు కానీ మంచి ఈరోజు మిడ్ డే మీల్స్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ప్లేట్స్ అయితే కానీ పిల్లలు చక్కగా కూర్చొని బాగా చదువుకోవడానికి రిలాక్స్గా చదువుకోవడానికి మంచి బెంచుల్ని అయితే కానీ ఇవన్నీ కూడా ఈ పిల్లలకి ఇవ్వడం అనేది కూడా నిజంగా చాలా గొప్ప దాతృత్వంగా మేము భావిస్తున్నాం సార్.
Why కంటి చూపులకి విద్య. మేము ఫస్ట్ ఈ కార్యక్రమాన్ని మా నేను ట్రస్ట్లో ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని చిన్న బడులకు చేయూత అనే కార్యక్రమం ద్వారా స్టార్ట్ చేశాం. sullurpeta మండలం కోటపులూరు కాంప్లెక్స్లో అనేక స్కూల్స్కి, చాలా స్కూళ్ళకు మేము చా ఈ యొక్క వితరణ ఈ కార్య ఇవన్నీ కూడా వితరణ జరిగింది. అదేవిధంగా sullurpeta కాకుండా sullurpetaలో ఉన్నటువంటి సూలూరు స్కూల్కి కానీ, ఇటు పెళ్లకూరు మండలంలో కానీ చాలా స్కూల్స్కి మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాము.
పేద పిల్లలు చదివే విద్యాలయాల అభివృద్ధే ధ్యేయంగా, లక్ష్యంగా పనిచేస్తున్న శ్రీ కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఈ పాఠశాలను ఎంపిక చేసుకోవడం అనేది చాలా అభినందనీయం, ప్రశంసనీయం. ఎందుకంటే ఈ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులందరూ గిరిజన విద్యార్థులే. కానీ ఈ ఈ పాఠశాలకి ఎటువంటి సాయం ఇంతవరకు అందలేదు. ఈ కార్యక్రమం వెనక యాక్ట్ రిపోర్టర్ శ్రీ సునీల్ గారి కృషి మరువలేనిది. గత రెండు నెలల క్రితం ఈ పాఠశాలకు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నా వాయిస్ తీసుకోవడానికి వచ్చిన యాక్ట్ ఛానల్ రిపోర్టర్ శ్రీ సునీల్ గారు నా వాయిస్ తీసుకుని పిల్లల దగ్గరకు వచ్చారు. పిల్లలందరూ నేల మీద కూర్చొని ఉన్నారు. అప్పుడు చూసి సారు చెల్లించి వెంటనే శ్రీ కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారికి వెంటనే ఫోన్ చేశారు. ఫోను అందుకున్న వారు సానుకూలంగా స్పందించి మన పిల్లలకి బెంచీలతో కూడిన, డస్కులతో కూడిన బెంచీలు, క్రీడా సామాగ్రి, విద్యా సామాగ్రి, పిల్లలు మధ్యాహ్న భోజనం తినడానికి ప్లేట్లు, గ్లాసులు, అదే రకంగా చేతులతో తినకూడదని ఈరోజు పిల్లలకి చెప్తున్నాం వ్యక్తిగత పరిశుభ్రతని వాళ్ళు మర్చిపోకుండా స్పూన్లతో సహా ఇవ్వడము ప్రశంసనీయము, అభినందనీయము. వీళ్ళ దాతృత్వానికి, వీళ్ళ ఔదార్యానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇది వ్యక్తిగతంగా నాకు చేసిన సాయంగా నేను భావిస్తున్నాను.
యాక్ట్ సునీల్ గారు ఫోన్ చేసి ఇక్కడ పిల్లలకు బల్లలు లేవు, ఇబ్బందిగా ఉందంటే మా సభ్యులందరూ కలిసి మాట్లాడుకొని ఏర్పాటు చేయాలనుకున్నాం. తర్వాత మేడం గారు సునీల్ ప్లస్ జ్యోతి మేడం గారి ప్రోద్బలం చాలా ఉంది దీంట్లో. దాంతోపాటు కొన్ని మరికొన్ని వస్తువులు కలిపారు. సో చిన్న బడులకు చేయూత ఆల్రెడీ మా చిన్న సీను సార్ చెప్పారు. అదే మా గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్న ఇది. దాంతోపాటు వైద్యం, ఈ రెండు దాదాపు ఇరవై స్కూల్స్ చేసాం. వైద్యునది I camps దాదాపు పది చేసాం గత ఆరు సంవత్సరాలుగా. ఇలాంటి స్కూల్స్ చేయడంలో మేడం చెప్పినట్టు మాకు చాలా ఆనందం. చూస్తుంటే చిన్నపిల్లలకి ఏమి ఉన్నట్లేదు ఇక్కడ. ఇలా బడి ఉంటుందని కూడా నేను ఊహించలేదు, ఏమీ లేదు చూస్తుంటే బడిలో. sullurpeta ఏరియాలో చూస్తున్నాం కానీ మరీ ఏమీ లేని బడిని మొదటిసారిగా చూస్తున్నాం. ఇలాంటి బడులకు మరీ వచ్చే రోజుల్లో చేసే అవకాశం ఉంటుంది మా తరఫున. ఇది ఒక వ్యక్తి చేసేది కాదు, ఇది మా సంస్థ అందరూ కష్టపడితే చేసేది. అది మరలా చెప్తున్నాను, మీరు నా పేరు చెప్తున్నారు, దయచేసి ఒక సంస్థ చేసేది ఇది. వాళ్ళందరూ కష్టపడితే ఇది జరుగుతూ ఉంది, నేను కాదు. నాది చాలా కొంతవరకే నా ప్రమేయం, మొత్తం చేస్తున్నది మా సభ్యులే.